స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ పొందుటకు నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థినులకు మండల స్థాయిలో ఎల్కతుర్తి కర్మెల్ కాన్వెంట్ హై స్కూల్ మైదానంలో సెలక్షన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కమ్యూనిటీ మొబిలైజేషన్ అధికారి బద్దం సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దరఖాస్తు చేసుకున్న విద్యార్థులలో ప్రతిభ కనపరిచిన పది మంది బాలురు, పది మంది బాలికలు, మొత్తం ఇరవై మంది విద్యార్థులను ఎంపిక చేసి జిల్లా స్థాయి సెలక్షన్ కి పంపడం జరిగిందని తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ బాలికల పాఠశాల దామెరలో సామూహిక వన మహోత్సవ కార్యక్రమంలోనూ ఆయన పాల్గొని పాఠశాలలో మొక్కలను విరివిగా పెంచే బాధ్యత మరియు వాటిని రక్షించే బాధ్యత ప్రతి విద్యార్థి తీసుకోవాలని, ప్రతి పాఠశాల పచ్చదనంతో ఆకర్షణీయంగా ఉండాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో టీచర్లు, పీఈటీలు, అమ్మ ఆదర్శ కమిటీ సభ్యులు, విద్యార్థులు, ఎంఆర్పి సిబ్బంది పాల్గొన్నారు.